Smart super Sundar nemani వీక్షకులకు స్వాగతం. ఈరోజు నేను మీతో మాట్లాడాలనుకున్న అంశం, మహిళలు అన్ని రంగాల్లో రాణిస్తున్నారు అని చెప్తూ, 2 రోజుల కిందట మహిళలు వరల్డ్ కప్ కబడ్డీ పోటీల్లో వరల్డ్ కప్ను సాధించడం జరిగింది. చైనాకి సంబంధించి తెంపి అనేటువంటి ఆ జట్టు మీద మనవాళ్ళు విజయాన్ని సాధించారు. ఇది మహిళా విజయనామ సంవత్సరంగా భావించవచ్చు. అలాగే జస్ట్ అంతకు మునుపు అంధుల మహిళల క్రికెట్ జట్టు వరల్డ్ కప్ని సాధించింది. అంధుల మహిళల వరల్డ్ కప్ను నేపాల్ మీద మన వాళ్ళు నెగ్గారు. ఆ కప్పును కూడా సాధించారు. సరే, అంతకు మునుపు కూడా మీరు మనం వరల్డ్ కప్, మహిళల వరల్డ్ కప్ జరిగింది. అది కూడా మన వాళ్ళే సాధించారు. వరుసగా ఈ 3 మహిళా విజయాలే కావడం గమనార్హం. సరే, అంత మునుపు మెన్స్ వరల్డ్ కప్ కూడా సాధించారనుకోండి, మనం కూడా సాధించాం, మహిళలు కూడా సాధించారు. అయితే ఇక్కడ చెప్పాలి అనుకున్నది లేదా చెప్పుకోవాలనుకున్నది ఏంటంటే, నేను గతంలో ఎప్పుడూ కూడా మహిళలకు సంబంధించిన క్రికెట్ని చూసిన దాఖలాలు లేవు. నేను ఈ మెన్ వరల్డ్ కప్పే చూడడం అలవాటు. ఈ సంవత్సరం ప్రత్యేకించి కొంత ఖాళీగా ఉండడం వల్ల అన్ని మ్యాచ్లని తిలకించడం జరిగింది. ఈ రకంగా మనకి మహిళలు మూడిట్లో వరుసగా వరల్డ్ కప్ రికార్డుని మనకి తెచ్చిపెట్టారు. ఇది దేశానికి గర్వకారణం. ఎందుకంటే ఒక వరల్డ్ కప్ సాధించాలి అంటే అనేక దేశాలు అందులో పాల్గొంటాయి. ఆ దేశాలకు సంబంధించిన వాటి మీద మనము నెగ్గుతూ రావాలి. మొట్టమొదటిలో మహిళ వరల్డ్ కప్పు ఒకటో రెండో నెగ్గి వరుసగా 3 ఓడిపోయిన తర్వాత కూడా మన వాళ్ళు పుంజుకుని చివరికి దేశానికి గౌరవప్రదమైనటువంటి పేరు ప్రఖ్యాతులు తీసుకొచ్చారు. ఒక్కసారిగా ఆ మహిళా క్రికెట్ జట్టు అందరికీ కూడా ఒక సెలబ్రిటీలు అయిపోయారు ఇది సంపాదించడం వల్ల. నిజానికి వాళ్ళు చాలా కష్టం ఉంటుందండి. ఉమెన్స్ వరల్డ్ కప్ ఆడడం అంటే అంత ఈజీ కాదు. ఎందుకంటే వాళ్ళు మనం మామూలుగా సబలులు, అబలులు, సబలులు అంటూ ఉంటాం. అంత మా ఒక మెన్ ఫిట్నెస్ అంత ఫిట్నెస్ వాళ్ళకి ఉండదండి. మీరు గమనిస్తే నేను క్రికెట్ని ఆసాంతం గమనించాను, ఈ మహిళా క్రికెట్ని. వాళ్ళు 2 పరుగులు తీయాల్సిన చోట కూడా ఒక పరుగే తీయగలుగుతారు, 2 పరుగులు చేయలేరు. అదే విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ లాంటి వాళ్ళు ఉంటే 2 పరుగులు అదే ఆ బాల్ వెళ్ళిన ఏరియాని చూసుకుని 2 పరుగులు చేస్తారు. కానీ వీళ్ళు అలా చేయలేరు. ఎందుకంటే వాళ్ళకుండే ఇబ్బందులు వాళ్ళకుంటాయి. ఆ కారణాల చేత వాళ్ళు కొంచెం తాపీగా అది ఏది ఏమైనా కూడా మంచి విజయాన్ని ఫైనల్లో నమోదు చేయడం అనేటువంటిది. అందులో మనకి షఫాలి వర్మ అద్భుతమైనటువంటి, అంటే ఫుల్ టైమ్ బౌలర్ కాని బౌలర్, ఆమె బ్యాటర్ బ్రహ్మాండంగానే బ్యాటింగ్ చేసింది. 85 పరుగులు సాధించి 2 పార్ట్ టైం బౌలరు సచిన్ టెండూల్కర్ అప్పుడప్పుడు బౌలింగ్ వేయిస్తారు. ఏంట్రా అంటే ఊరికే ఎలాగూ నెగ్గుతామనో ఏదోనో ఒకసారి ఊరికే ఇస్తారు, సరదాగా వేస్తారు. అలా ఈ షఫాలి వర్మ వేసినప్పుడు అనుకోకుండా 2 వికెట్లు వచ్చాయి. ఎందుకంటే వాళ్ళు రెగ్యులర్గా బౌలింగ్ చేయరు కాబట్టి ఆ బౌలింగ్ చేసే విధానం కూడా అవతల వాడికి అర్థం కాదు. ఆ అర్థం కాని సమయంలో వాళ్ళు వికెట్లు పోగొట్టుకోవడం జరుగుతూ ఉంటుందన్నమాట. ఇలా మొత్తం మీద ఆసాంతం చాలా బాగుంది. ఏది ఈ ఉమెన్స్ వరల్డ్ క్రికెట్ కప్ అనేటువంటిది ఏదైతే ఉందో చాలా బాగుంది. అందులో ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఇద్దరు ఉన్నారు. Arundhati Reddy from Telangana, course ఆమె ఎక్స్ట్రా ప్లేయర్గా ఉన్నారే కానీ ఇందులో ఏ ఒక్క గేము కూడా ఆడలేదు. అలాగే మన ఆంధ్రప్రదేశ్కి చెందినటువంటి కడప గ్రామానికి, కడప నగరాన్ని పట్టణానికి సంబంధించినటువంటి శ్రీచరణి స్పిన్ బౌలర్, ఆమె కూడా చక్కగా మంచి బాగానే వేసి మా వికెట్లను రాబట్టుకున్నారు. ఓవరాల్ అన్ని మ్యాచ్ల్లోనూ కూడా వయసులో అత్యంత పిన్న వయస్కురాలు కూడా ఆమె, 21 సంవత్సరాలు ఆమెది. ఈ రకంగా వరల్డ్ ఇది నేను అందుకే ఇది టైటిల్ జోహార్ మహిళ కానీ లేదా ఇది మహిళా నామ సంవత్సరమా అని కానీ పెట్టాలి అనేటువంటిది నా అభిప్రాయం అన్నమాట. ఎందుకంటే వరుసగా అన్నింటిలోనూ అంటే మగవాడిది ముందు అయిపోయింది, తర్వాత వచ్చినవన్నీ ఉమెన్స్వే వచ్చినాయి. అన్నిట్లోనూ కూడా మన వాళ్ళు వరల్డ్ కప్ను కొట్టుతూనే వచ్చారు. అన్నీ వరల్డ్ కప్లే కావడం, ఇటు world cup, blind world cup అయినా ఉమెన్స్దే అవ్వడం, కబడ్డీ కూడా ఉమెన్స్దే కావడం, అది కూడా వరల్డ్ కప్పే కావడం గమనార్హం అనమాట. సో వీళ్ళందరూ కూడా చాలా కష్టంతో చిన్నతనం నుంచి వాళ్ళు నేర్చుకుని చేశారు. కాకపోతే వాళ్ళు ఒక వరల్డ్ కప్ టైటిల్ని మనం ఒకే ఒక్కసారి సెమీఫైనల్ వరకు వచ్చి ఆగిపోయామే కానీ ఈసారి ఫైనల్లో వరల్డ్ కప్ సాధించాం. ఆడిన ఇద్దరు కూడా మొదటిసారి నెగ్గితే, అటు సౌత్ ఆఫ్రికా నెగ్గినా వాళ్ళకి మొదటిసారి, మనం నెగ్గినా మనకి మొదటిసారి. అంచేత ఇందులో మన వాళ్ళు అత్యంత ప్రతిభావంతంగా ఆడారు. అందులో మీకు చెప్పాల్సినటువంటి ముఖ్యమైనటువంటిది ఫస్ట్ ఓపెనింగ్ బ్యాటర్గా వచ్చేటువంటి స్మృతి మందాన అనేటువంటి ఆమె ఉంటుంది. అద్భుతమైన బ్యాటింగ్ చేస్తూ ఉంటుందండి. నన్ను అడిగితే మనకి మన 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 వాళ్ళు నేను అభిషేక్ శర్మ మనకి ఓపెనింగ్ వస్తూ ఉంటాడు. అలాంటి అభిషేక్ శర్మకి దగ్గరగా ఆడుతున్నట్టే ఉంటుంది. యాదృచ్ఛికంగా అది అనుకోకుండా ఆమె పెళ్ళి నిన్న మొన్న ఆదివారం జరగాల్సి ఉంది. వాళ్ళ నాన్నగారికి బాగాలేకపోవడం వల్ల ఆమె వాయిదా పడింది. ఆమె వయసు 29 సంవత్సరాలు. ఎందుకంటే ఇటు కెరీర్ కొంచెం నడుస్తూ ఉంటుంది. ఇలా ఇది తప్పదు. ఇది ఏది గృహిణిగా వాళ్ళ వ్యవహారాలు తప్పవు కొంతకాలం వరకు. ఇలా ప్రతి రాష్ట్ర ప్రభుత్వము ఆయా వాళ్ళని గౌరవించుకున్నాయి. ఎందుకంటే అన్ని రాష్ట్రాలని, కొన్ని రాష్ట్రాల నుంచి బాగా, మహారాష్ట్ర నుంచి ముగ్గురు ఉన్నారు. ముగ్గురు కూడా అత్యద్భుతంగా వాళ్ళకి కూడా సన్మానాలు అవి జరిగాయి. మన తెలుగుదేశం ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో శ్రీచరణ్కి 1,50,00,000 ఇవ్వడం జరిగింది. ఒక ఇంటి స్థలం ఇవ్వడం జరిగింది. అలాగే గ్రూప్ 2 ఉద్యోగం కూడా ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరూ అలా వాళ్ళ వాళ్ళ ఏ ఏ దేశాల నుంచి వాళ్ళు రాష్ట్రాల నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఆయా రాష్ట్రాలు ఈ రకంగా చేయడం జరిగిందనమాట. ఏదైనా ఇప్పుడు ఇది ఒక పెద్ద ఇటుపైన దీన్ని కూడా మనం బాగా ఆదరించే అవకాశం ఉంది అనేటువంటిది నేను అనుకుంటున్నాను. ఈ ఉమెన్స్ వరల్డ్ కప్ దీంతో వీళ్ళు నిజంగానే చాలా పెద్ద సెలబ్రిటీలుగా మారిపోయారు రాత్రి రాత్రి. ఎందుకంటే ఎన్నో నజరానాలు అప్పుడు స్మృతి మందాన యాడ్లు ఇస్తూ ఉంటుంది. యాడ్లు ఆమె యొక్క ఇచ్చేటువంటి రెమ్యూనరేషన్ 3-4 రెట్లు పెరిగిపోయింది. అలా కొంతమందివి ఇప్పుడు ఈ జట్టులో ఉన్న వాళ్ళవి. అలాగే వీళ్ళందరికీ కూడా టాటా సియర్రా XUV 700 కొత్తగా మార్కెట్లోకి వస్తున్నాయి. ప్రతి ఒక్కరికి ఒక కారు, మొట్టమొదటి విడుదల చేసే కార్లే వీళ్ళకి ఇవ్వాలి అనుకున్నారు. అలాగే ఒక వ్యాపారవేత్త, ఒక దిగ్గజ వ్యాపారవేత్త వీళ్ళందరికీ కూడా డైమండ్ ఆభరణాలు ఇస్తూ వాళ్ళ వాళ్ళ ఇళ్ల మీద సోలార్ ప్యానెల్స్ పెట్టించాలి అని చెప్పి వాళ్ళు కూడా అనుకున్నారు. ఇలా అనేక రకాలైనటువంటి, అంతేకాకుండా ఏదే మన బీసీసీఐ అవనివ్వండి, లేదా ఆయా క్రికెట్ బోర్డులు కానివ్వండి, వాళ్ళు కూడా దాదాపుగా ఒక ఒక 100 కోట్లు వీళ్ళందరికీ కూడా ఇవ్వడం జరిగిందనమాట. అంటే ఒక్కొక్కరు వీళ్ళు టీం అంతా కలిపి పంచుకోవాలి. అంటే కోచెస్ అండ్ వాళ్ళకి ఫిజియోథెరపిస్టు, కోచ్లు వీళ్ళందరికీ కలిపి అనమాట. సో ఎనీహౌ వాళ్ళకి మంచి రెమ్యూనరేషన్ వచ్చింది ఈ వరల్డ్ కప్లో, ఫస్ట్ టైం వరల్డ్ కప్ సాధించినందుకు. ప్లస్ వాళ్ళకి దేశవ్యాప్తంగా గుర్తింపు లభించింది. దేశవ్యాప్తంగా కాదు, ప్రపంచవ్యాప్తంగా కూడా మంచి గుర్తింపు లభించింది వీళ్ళందరికీ కూడా అనమాట. సో ఈ రకంగా మహిళలు క్రికెట్లో కూడా మహిళలు బాగా రాణించగలరు అన్న దానికి ఫస్ట్ టైం ఈ వరల్డ్ కప్పే ఉదాహరణ. అఫ్కోర్స్ మహిళలు అన్ని రంగాల్లో రాణిస్తున్నారు. నేవీలో ఉన్నారు, ఎయిర్ ఫోర్స్లో ఉన్నారు. ఆ మధ్యన ఆపరేషన్ సింధూర్లో పాల్గొన్న ఒక వింగ్ కమాండర్ కూడా మహిళే. ఇలా మన నిత్య జీవిత కుటుంబాల్లో కూడా మహిళలు తమ వంతు పాత్ర వాళ్ళు పోషిస్తూ, వాళ్ళు కూడా ఉద్యోగాలు చేస్తూ ఆ కుటుంబానికి వాళ్ళు తోడుగా ఉంటున్నారు అని. అలాగే నిజంగా ఇతరత్ర కూలీలు అది కూడా వాళ్ళు ఇంట్లో ఉన్న అందరూ కూడా వెడుతూ ఉంటారు. ఇక్కడ ఆడమగ అనే భేదం ఏమి లేదు, వాళ్ళు కూడా వెళ్తూ ఉంటారు. అలాగే ఇప్పుడు నిత్య జీవితంలో మిడిల్ క్లాస్ కానివ్వండి, అప్పర్ మిడిల్ క్లాస్ కానివ్వండి, ఖచ్చితంగా ఆడవాళ్ళు కూడా ఉద్యోగాల్లో బాగా రాణిస్తున్నారు. కాబట్టి ఇక్కడ మహిళలు ఈ అన్ని రంగాల్లో రాణిస్తారని చెప్తూ, ఈ రకంగా ఉమెన్స్ వరల్డ్ కప్ అన్ని రంగాల్లో, అన్ని అన్ని క్రీడల్లోనూ మనవాళ్ళు ప్రపంచ కప్పును తీసుకురావడం అనేది దేశానికి గర్వకారణం. ఇదే ఇవాళ నేను మాట్లాడాలనుకున్న అంశం.